సో న్యాయం మాట్లాడితే ఇది పెయిడ్ ఆర్టిస్టులని ఒక ఏమంటారు జెన్యున్గా ప్రజల నుంచి ఏమంటారు ఉద్యమం వస్తే ఇది మార్వాడి గో బ్యాక్ అనేది. సో అంటే ప్రతిదాన్ని రాజకీయం చేస్తా అంటే ఈ బీజేపీ సానుభూతి పరులు ఎంత ఏమంటారు ఎంత సొక్కపు నీతి సొక్కపు మాటలు మాట్లాడుతున్నారు కొంతమంది ఎదవలు. ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు. మరి ఉండొచ్చు అయితే తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చిందిరా అయ్యా? ఇప్పుడు ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు అంటే ఇప్పుడు ఫలానా తెలంగాణ వ్యక్తి అహ్మదాబాద్లో ఫలానా ఏది ఇప్పుడు మా బావ ఉన్నాడు, ఓకే, మా సొంత బావ, నాకు ఇద్దరు చెల్లెళ్ళు, నాకంటే చిన్నోళ్ళు. సో చిన్న చెల్లె హస్బెండ్ ఆయనకు అహ్మదాబాద్లో జాబ్ వచ్చింది. ఎక్కడ? National bank, Oriental Punjab National Bank. So అందులో జాబ్ వచ్చింది. పోయిండు అక్కడ అహ్మదాబాద్లో జాబ్ చేసుకున్నాడు. ఆయనకు వచ్చిన జీతము అక్కడ ఖర్చు పెట్టుకున్నాడు, ఆయన వస్తువులు కొనుక్కున్నాడు, అక్కడ లోకల్ వ్యాపారస్తులకు లాభమైంది. సో అట్లాంటి వాళ్ళతోటి ఎవరికి గొడవ ఉంటుంది? ఫలానా గుజరాత్ ఆయన్నో, ఫలానా రాజస్థాన్ ఆయన్నో, ఇక్కడ ఆయనకి జాబ్ వచ్చింది IT కంపెనీలను, లేకపోతే ఈ ప్రభుత్వ రంగ సంస్థలను, లేకపోతే డిఆర్డిఓలను, ఇక్రిసాట్లను, ఇలానో జాబ్ వచ్చింది. ఆయన జాబ్ చేసుకుంటున్నాడు, ఆయన జీతం వస్తుంది, ఇక్కడ ఏదో రెస్టారెంట్ పోతున్నాడు, తింటున్నాడు, ఏది ఇక్కడ ఎకానమీకి యూజ్ అవుతుంది, జిఎస్టీ కడుతున్నాడు. సో అట్లాంటి వాళ్ళతోటి ఎవరికి సమస్య ఉంది? అట్లాంటి వాళ్ళని పొమ్మని మేము అంటలేమే. ఇక్కడ అర్థం చేసుకోవాలి దయచేసి. అంటే ఈ అలా నీతి వాక్యాలు వల్లే వేస్తున్న వాళ్ళు ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు అంటే ఇక్కడ ఎకానమీకి సహకరిస్తే ఇక్కడ వాళ్ళని ఇక్కడ వాళ్ళకి ఎవరైతే ఎవరి కట్టిన ట్యాక్స్ డబ్బుల మీద ఈ ప్రాంతము డెవలప్ అయిందో, ఇవాళ ఈ నగరం అయిందో, ఇవాళ వాళ్ళు వచ్చి ఇక్కడ అనుకూలంగా ఉండడానికి కావాల్సిన రోడ్లు, వసతులు ఎవరి ట్యాక్సుల ద్వారా అది నిర్మితమైందో వాళ్ళ అస్తిత్వాన్ని పోయే విధంగా నువ్వు ప్రవర్తిస్తే ఎందుకు ఉండనిస్తారా? ఎక్కడ చెప్పిండు రాజ్యాంగంలో? ఎక్కడ చెప్పిండు? ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు భారతదేశం అని చెప్పిండు, కరెక్టే. కానీ అక్కడ ఉన్న వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని లేకుండా చేస్తా అనేది లేకుండా చేస్తుంటే కూడా ఉండనిస్తా అని ఎవరన్నారు? అక్కడ శివసేన బీహార్ వాళ్ళు ఇట్లనే వచ్చి, యూపీ వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళకి బతుకుదెరువు లేకుండా చేస్తా అంటే ఊకున్నారా శివసేన వాళ్ళు? మనం ఊకున్నామా? కొత్త సింగరేణి కాలరీస్ కొత్తగూడెంలో, ఏది మన ఖమ్మం అక్కడ సింగరేణి కాలరీస్లో అక్కడ తెలంగాణ వాళ్ళు ఉన్నటువంటి తెలంగాణ ఫుల్ టైం ఎంప్లాయీస్ని తీసేసి ఆంధ్ర వాళ్ళు పార్ట్ టైం ఉన్న వాళ్ళని ఫుల్ టైం చేస్తే రాలే ఉద్యమాలు? 69 నుంచి ఉద్యమాలు రాలే, 300 మందిని చంపలే. ముల్కీ రూల్స్ ఎందుకు పెట్టినాం? ఆ ముల్కీ రూల్స్, ముల్కీ అంటే ఏంది? ఇక్కడ ఉన్న వాళ్ళు మూలవాసులని అర్థం. ఈ మూలవాసన కాదని నాన్ ముల్కీ తెస్తే దాన్ని కొట్లాడితే దానికి ఇక్కడ లోకల్లోనే భూములు కొనుక్కోవాలని చెప్పలే.
అవునా కాదా? తర్వాత ఏది దాన్ని అబ్యూజ్ చేసి మళ్ళీ 610 జీవో అని, 610 ఫార్ములా అని దాన్ని ఇంప్లిమెంట్ చేయక ఇక ఇట్లా అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడితే వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు గంతెందుకు ప్రభాయ్, గంతెందుకు? ఇప్పుడు దుబాయ్కో ఇస్లామిక్ కంట్రీస్ పోదాం, ఆడ మన తెలంగాణని జాగా కొనుక్కొని ఇస్తారా చెప్పండి? అక్కడ మనకి భూమి కొనుక్కునే హక్కు ఉందా? ఎన్ని రోజులున్నా కిరాయి ఉండాలి కదా, టెనెంటే ఉండాలి కదా. ఇప్పుడు ట్రంప్ గారు ఇండియన్స్ని హైర్ చేసుకోవద్దని ఎందుకు చెప్పిండు? అమెరికా చట్టాల్లో ఎక్కడ ఉందా అంటే ట్రంప్ గారికి ఏమనిపిస్తుంది? వాళ్ళ అస్తిత్వానికే దెబ్బ కొట్టే విధంగా ఉంది, వాళ్ళ కల్చర్కి వాళ్ళ ఎగ్జిస్టెన్స్కే మోసం చేసే విధంగా ఉంది, ఇక్కడ చట్టాలు పాటిస్తలేరు అని ఆయనకి ఎక్కడో అనిపించింది. This is what happening. బతుకు తెరువు కోసం వచ్చిన వాడిని ఎవడేమంటలేడు, ఏ దేశ ప్రపంచంలో ఎక్కడేమంటలేడు, తెలంగాణ కూడా ఏమంటలేడు. మాకు బతుకు తెరువు లేకుండా చేస్తా అంటే మరి మాకు బతుకు తెరువు లేక మమ్మల్ని అడుక్కోవడానికి వచ్చి మాకు బతుకు తెరువు లేకుండా చేస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం రా? ఎవడు ఊరుకుంటున్నాడు? మేం కాదు. మేము గుజరాత్ పోయి అక్కడ మేము మొత్తం వ్యాపారాన్ని మేము టేక్ ఓవర్ చేస్తామంటే ఊకుంటాడా గుజరాత్ వాడు? తెలంగాణడు పోయి ఆ కర్నూలునో గెన్నో ఒక ఏది వ్యాపారం చేద్దామని పోతే మొత్తం కాలబెట్టిరు అంది, మొత్తం ట్రాక్టర్ వాని యొక్క వెహికల్. పోనీ లెక్క పెడదాం, తెలంగాణలో గుజరాతీ మార్వాడీలు ఎంతమంది వ్యాపారస్తులు ఉన్నారు, ఎన్ని షాపులు ఉన్నాయి? గుజరాత్లో తెలంగాణలో ఎన్ని షాపులు ఉన్నాయి? గుజరాత్ దూరం, ఓకే, వాడు దూరం ఉన్నవాడు ఇక్కడికి రాగలుగుతాడు. మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే, గుజరాత్ వదిలేసాయి, ఏది పక్కకున్న ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణలో ఎంతమంది వ్యాపారాలు చేసుకుంటారు, ఆంధ్రలో తెలంగాణలో ఎంతమంది ఉన్నారు, తెలంగాణలో ఆంధ్రలో ఎంతమంది వ్యాపారం చేసుకుంటారు? అంటే ఏమంటారు ఈ బాడుకోలు? తెలంగాణలో తాగుబోతులు, తిరుగుబోతులు, ఇంకో బోతులు అని చెప్తారు. ఎవరు? తెలంగాణలో తిరుగుబోతులు అయితే కూకట్పల్లిలో యువతి సంసారియో యువతి వ్యభిచారినో తెలియకుండా ఆ యొక్క దొమ్మరేషాలు వేస్తుంది, ఆ యొక్క ఇది ఒళ్ళు అమ్ముకుంటుంది ఎవర్రా? హైదరాబాద్ తెలంగాణ కల్చర్లో ఎవరు యాదగిరి గుట్ట కానో ఎక్కడన్నా ఏది వేములవాడ కానో ఏడన్నా యొక్క ఫేమస్ గుళ్ళ ఉన్న దగ్గర ఎవరో వాళ్ళని ఆ యొక్క ఆ మురికి కూపంలోకి దింపిన వాళ్ళు రెడ్ లైట్ ఏరియాల అక్కడ వాళ్ళకి తెలియకుండా ఆ మురికి కూపంలో దిగిన అత్యంత కటిక పేదవాళ్ళు, వాళ్ళు చూస్తేనే గలీజ్ ఉంటుంది, అట్లా వాసన వచ్చేటోళ్ళు, వాళ్ళు ఎవరో చేసేటోళ్ళు, వీడికి ఏదో ఎక్కడ గతి లేక పోయేటోడు ఈడవడు పోయి నాలుగు రోగాలు అంటించుకుని వచ్చేటోడు. ఇవాళ యువతి పతితనో యువతి ఇంకోటో తెలియని పరిస్థితి తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చిర్రా? సినిమాల్లో చూడు, అది హీరోయిన్ అవుతుంటుంది. తెలుగు పిల్లలు ఎంతమంది ఉన్నారు? మొత్తం ఉంటే నార్త్ ఇండియన్స్ ఉంటుంది, లేదు అంటే ఆ యొక్క ఇది ఆంధ్ర ఉంటుంది. ఇప్పటికి మీరు గుంటూరు పోండి, బట్టలు లేకుండా బరి బట్టలు నాట్యం చేస్తారు. ఈ డ్యాన్సులు చేసే కల్చరు, సిన్నీళ్ళ కల్చరు ఇక్కడ లేదు. ఇక మా అస్తిత్వాన్ని దెబ్బ కొట్టుకుంటా, మా కల్చర్ని దెబ్బ కొట్టుకుంటా, ఆడు సగ్రువా ఫుడ్స్ అంటాడు, ఈడొచ్చేసి ఇగో మార్వాడి ఫుడ్స్ అంటాడు.
మళ్ళీ ఈడొక్కడన వాని పూతరేకులు తినమంటాడు కానీ మా సకినాలు వాడు తినాడు, వీడు తినాడు. వాని డాడూస్ లడ్డు తినమంటాడు, వీడు పూతరేకులు తినమంటాడు కానీ వాడు కజ్జికాయలు తినమంటాడు కానీ మనం ఏం తినడాడు. అంటే మన జాగాలకు వచ్చి, మనం వాని జాగాలకు పోతే వాడు చెప్పినట్టు ఇందాం అనుకుందాం, వాడు మన జాగాలకు వచ్చి మన అస్తిత్వాన్ని దెబ్బ కొడతా అంటే ఎట్లా చూసుకుంటా కూర్చోమంటావు? ఆంధ్రోడు లేకపోతే ఆ యొక్క గుజరాతోడు మార్వాడోడు ఇచ్చిన ట్యాక్స్ డబ్బులతోటి మా నిజాం గారు నయాపూలు కట్టిండా, పురాణా పూలు కట్టిండా, మా కుతుబ్ షాహీలు హైదరాబాద్ నగరం నిర్మించిర్రా? చార్మినార్ హైదరాబాద్ ఐకాన్లో అలా మార్వాడని పైసలు ఉన్నాయా, ఆంధ్రోని పైసలు ఉన్నాయా? కాదు. ఇలా అసెంబ్లీ భవనం మా నిజాం గారు కట్టిర్రు. అలా ఆంధ్రోడు ఎన్ని పైసలు ఇచ్చిండు, గుజరాతోడు ఎన్ని ఇచ్చిండు, రాజస్థాన్ ఎన్ని ఇచ్చిండు? మా తెలంగాణ కాదు, మేము తాగుబోతున్నాం తిరిగిపోతున్నాం అయితే, తాగుబోతున్నాం ఇట్లా అయితే మరి మాకు తిండోడు పెడుతుర్రా, ఆంధ్రోడు పెడుతుండా, రాజస్థానోడు పెడుతుండా, గుజరాతోడు పెడుతుండా? చెప్పండి. మా అయ్య పొద్దుగాలైతే పనిచేసి ముగ్గురు పొరగాళ్ళని చదివించి పెద్దగా చేసిండు కానీ అయ్యా ఆంధ్రోడికి మాకు ఇయ్యలేదు, ఏ గుజరాతోడు ఇయ్యలేదు, ఏ రాజస్థానోడు ఇయ్యలేదు. తెలంగాణలో తాగితే తింటే మరి ఎవడు పెడుతుర్రా మాకు తిండి? రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇన్ని లక్షల మందికి ఇంతమందికి రుణమాఫీ చేసిండు. ఆ రుణమాఫీ తీసుకున్న వాళ్ళు మరి ఆ రుణం ఏం చేసి తాగి తిన్నారా? వాళ్ళు వ్యవసాయం చేయలే, పంటలు పండిస్తున్న రైతులు వాళ్ళు పొద్దుగాలైతే తాక్కుంటా కూర్చున్నారా? తాక్కుంటా కూర్చుంటే మరి నాగలోడు కడతాడు, ఆ యొక్క పంటోడు కొత్తాడు, పంటోడు ఇది చేస్తాడు. ఏం మాట్లాడతారు? పొద్దుగాలేస్తే మీ స్వార్థం కోసం, మీ దోపిడీ కోసం పక్కువ మీద బురద చల్లుతూనే ఉంటారా? ఇది ఒక్క బీజేపీ సంకనాకే పార్టీలు తప్ప అందరు రాజకీయ పార్టీలకు అతీతంగా అందరు దొబ్బేయమంటున్నారు. ఎందుకంటున్నారు? అది ఒక్కటి ఇన్సిడెంట్ గురించి కొట్లా అది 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 జరుగుతుంది. అది లీగల్గా ఏం జరగాలన్నా జరుగుతుంది. అది ఆ దళితుని కొట్టిన విషయంలో దాని గురించి కాదు ఇక్కడ. అది ఇప్పుడు అంతకుముందు ఎప్పటి నుంచో ఉన్నది, అది ట్రిగ్గర్ అయింది అంతే. ఇప్పుడు ఆ యొక్క ఏది ఆ యొక్క ఆంధ్ర గోబ్యాక్ అనేది ఎప్పటి నుంచో ఉన్నది, కడుపులా ఉండి ఆ కొత్తగూడెం లైన్ దాంతో ట్రిగ్గర్ అయింది. ఎప్పుడైనా అట్లే అయితే ఉద్యమాలు చూసి చూసి ఒక 1000 మైళ్ళ ప్రయాణమైనా ఒక్క అడుగుతోటే ప్రారంభమవుతుంది. అట్లా ఏది ఇక్కడ ఆ ఇన్సిడెంట్ ట్రిగ్గర్ ఆల్రెడీ వాళ్ళ కడుపులో ఉన్నది ఎప్పటి నుంచో, కాకపోతే ఇది ట్రిగ్గర్ చేసింది అంతే. ఆ బాంబు పెడితే బాంబు లోపల ఆ మెటీరియల్ అంతా ఉంటది, ఆ తోకకు మంట అంటించుడే ఉంటది. మంట ఒకటే కాదు, ఆ లోపల బాంబు తయారు చేసినప్పుడే అలా ఉన్నది. అలా మొత్తం మంట అంటించుడు అనేదే అది ట్రిగ్గర్ అయింది. ఇక్కడ కూడా అంతే. ఈడ వాడు ఈడికొచ్చి ఇక్కడున్న ప్రజల్ని పట్టుకొని ఇంగిత జ్ఞానం ఈ బాడుకోలేక ఎందుకు లేదు అంటే ఎందుకు లేదు.
అంటే వీని స్వార్థం తప్ప ఏమి లేదని అర్థం. బీజేపీ సానుభూతి పరులు తప్ప మిగతా అందరూ పొట్టు పొట్టు తిడుతున్నారు. ఒకే ఒక కారణం, అందరు నొప్పి ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాడు ఏది వ్యాపారం చేసుకుంటుండు తప్పు కాదు, ధర్మం. ఇప్పుడు వానికి మోడీ గారికి ఓటేస్తే ఎవడు తప్పు పడతలేడు. కానీ నువ్వు మోసం చేసి ఓట్లు దొంగతనం చేస్తే ఆ యొక్క ఎలక్షన్ ప్రాసెస్ దుబ్బ పెడితే తప్పు అంటున్నాం. ధర్మయుద్ధం చేస్తే ఎవడు తప్పు అన్నారా? అరే వాడు రథం తీసినాక వాడిని కొట్లాడితే నువ్వు గెలుస్తావు వాడు గెలుస్తావు అంటే ఎందుకు కొట్లాటుంటది? వాడిని శిఖండిని అడ్డం పెట్టి వాడిని ఎందుకు వానికి రాకుండా చేస్తా అంటే తప్పు కదా. అరే నేను రజస్వలో ఉన్నారా, నేను ఇవాళ రాలేనురా, నేను తర్వాత వస్తారా అంటే కూడా ఆమె బట్టలు ఇప్పేసి గుంజుకొస్తే తప్పు అంటున్నాం, రైట్? ఆమె బట్టల మీద ఆమె రజస్వల లేనప్పుడు తీసుకొని వస్తే ఎవడు తప్పు అన్నారా? యుద్ధము ధర్మ యుద్ధం చేస్తే ఎవడు తప్పు అంటలేడు. వాడిని ఏలు కట్ చేపిస్తే తప్పు అంటున్నాం. వాడు తపస్సు చేసుకుంటే వీడు తలకాయ నరికేస్తే తప్పు అంటున్నాం. ధర్మ యుద్ధం చేస్తే ఎవడు అంటలేడు. నువ్వేం చెప్పినావో ఏం చేసినావో ప్రజలకు చెప్పు. కాంగ్రెస్ వాడు వాడు చెప్తాడు, బీజేపీ వాడు వాడు చెప్తాడు. ప్రజలు ఎవరికి ఓటేస్తారు అనేది వాళ్ళ ఇష్టం. అందరు ప్రజలు దొంగలు ఉన్నారు అనుకో, వాళ్ళందరూ కలిసి దొంగలందరూ ఇంకో పెద్ద దొంగ నాయకుడు ఎన్నుకుంటారు కదా. అప్పుడు మేమేం చేయగలుగుతాం? బాగా చేస్తాం. అరే నీకు నష్టమవుతుందిరా అని అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేస్తాం. కానీ వాళ్ళు అది కానీ ఎన్నుకునే ప్రాసెస్ని దెబ్బ పెట్టకు. యుద్ధం ధర్మయుద్ధం చేయరా. ఒకడు గెలుస్తాడు, ఒకడు ఓడతాడు. ఏమున్నదల్లా? ఇవాళ ఓడినోడు రేపు మళ్ళీ గెలుస్తాడు, ఇవాళ గెలిచినోడు రేపు ఓడతాడు. అది ప్రజల ఇష్టం. కానీ యుద్ధం అయితే ధర్మం చేయాలి కదా. నువ్వు కత్తులు కటాలు పట్టుకొని వచ్చి వాని దగ్గర కత్తి లేకుండా ఏం లేకుండా చేస్తే వాడు ఎట్లా కొట్లాడతారా నీతోటి? దాన్ని అంటారు యుద్ధం అని. సమవుజ్జీల మధ్య యుద్ధం చేస్తేనే యుద్ధం అంటారు. అందుకని యుద్ధం చేయాలంటే కూడా 100 రూల్స్ పెట్టేటోళ్ళు. పొద్దుగాల వేయాలి, చీకటైనాక చేయొద్దు, వాడి కత్తి మీద కింద పడితే వాళ్ళు కత్తి తీసుకునే దాకా అవకాశం ఇవ్వాలి, ఇట్లా 100 రూల్స్ ఉండే. దాన్నే అంటారు. ఇప్పటికి కూడా మీరు బాక్సింగ్ ఓ ఒలింపిక్స్లో వెళ్ళనవో అది ధర్మయుద్ధం వాడికి అన్ని విధాలు రెడీ ఉన్నప్పుడే చేపిస్తారు. అర్థమైందా? సో కామన్ సెన్స్ అనేది చచ్చిపోయింది. అయితే ఈ క్రమంలో ఏమంటున్నా, వాడు ధర్మయుద్ధం చేస్తే, వాడు ధర్మంగా వ్యాపారం చేస్తే ఎవడేమన్నారా? ఎవడేమంటున్నాడు? ఎవడేమంటలేడు. ఎక్కడైనా వాడు ధర్మంగా వ్యాపారం చేసి, వాడు ధర్మంగా ట్యాక్సీలు కట్టి క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఎవడైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకుంటే ఎవడు ఎవరిని ఏమంటలేడు. ఎవరినైనా చేసుకోవడానికి మన భారత రాజ్యాంగం కానీ, అమెరికా రాజ్యాంగం కానీ, ఇంకో దేశం రాజ్యాంగం కానీ అలో చేస్తున్నది. కానీ వీడు ధర్మం యుద్ధం చేస్తలేడు కదా, ధర్మంగా వ్యాపారం చేస్తలేడు కదా. మార్వాడి అనే లుచ్చనా కొడుకు మోస్ట్లీ వాడు ఏం చేస్తున్నాడు, సెకండ్ క్వాలిటీ, మంచి క్వాలిటీ లేని ప్రోడక్ట్స్ తెచ్చి అమ్ముతున్నాడు, మంచి క్వాలిటీ అని చెప్పి. ఓకే, సో మంచి క్వాలిటీ కాకపోయినా సేమ్ బ్రాండ్ సేమ్ ఉంటుంది, అన్ని చూడడానికి సేమ్ ఉంటుంది, కానీ క్వాలిటీ ఉండదు.
అది తొందర పాడైతాయి. కానీ అది చూడ్డానికి ఒకటే తీరుండే వరకు జనాలకు తెలియదు. అర్థమైందా? సో కొంతమంది చదువుకున్న వాళ్ళకి బాగా దాని గురించి బాగా పట్టి పట్టి చూస్తే తెలుస్తుంది. లేకపోతే అది ఆ ఒరిజినల్ ప్రోడక్ట్ అన్నట్టే ఉంటుంది. ఉన్నప్పుడు నీకు ఆ డూప్లికేట్ ప్రోడక్ట్ తెచ్చి అమ్మితే నీకు తక్కువ రేటుకి రాదా? డూప్లికేట్ ప్రోడక్ట్ బ్రాండ్ ఉన్నది, ఆ క్వాలిటీ ఉన్నది, ఎక్కువ రేటుకి వస్తుంది. ఎక్కువ రేటు వస్తే నీకు ఆ రేటుకి అమ్మలేము. నువ్వు డూప్లికేట్ తెచ్చి అమ్మితే ఆ రేటుకి మన లోకల్ వ్యాపారస్తులు డూప్లికేట్ అమ్మలేరు, వాళ్ళ లెక్క మోసం చేయలేరు. కాబట్టి వీడు డూప్లికేట్ అమ్మితే వానికి అంతరాత్మ ఒప్పుకోదు. అట్లా డూప్లికేట్ వాని లెక్క మోసం చేసాము ఏముంది, నీకు ఎట్లా కావాలంటే తయారు చేస్తారు. చైనాలో ఇప్పుడు ఆ వెబ్సైట్లో అన్ని వెబ్సైట్లు వచ్చినాయి. ఓకే, నీకు చైనాలో హరేక్ మాల్ నువ్వు ఏ రేటుకి కావాలంటే, ఏ క్వాలిటీ కావాలంటే నువ్వు ఏ రేటు చెప్తే ఆ రేటు తయారు చేసి ఇస్తారు. ఆర్డర్ ఇస్తే ఆర్డర్ ఇచ్చినాక తయారు చేస్తారు, ముందే తయారు చేయరు. అట్లా తయారు చేసి తీసుకురావడం 2 నిమిషాల పని చైనా నుంచి. కానీ ఆ క్వాలిటీ ఉండవు. ఇప్పుడు శాంసంగ్ దగ్గర కొంటే, యాపిల్ దగ్గర కొంటే ఫోన్ ఎట్లుంటుందో అట్లాంటి ఫోను నువ్వు ఆ యొక్క చైనా వాడిని తయారు చేస్తే ఆ క్వాలిటీ ఉండదు. కానీ నువ్వు సేమ్ అట్లనే తయారు చేసి ఆ ఫోన్ అని అమ్ముతున్నావు, జనాలకు తెలియదు. ఇక్కడ లోకల్ వ్యాపారి అట్లా నీ లెక్క మోసం చేయలేడు, మంచి ప్రోడక్ట్ ఆ రేటుకి అమ్మలేడు. ఏం చేస్తున్నావు? సంక నాకిస్తున్నావు కదా. ఇలా బిఎస్ఎన్ఎల్ తక్కువ రేటుకి క్వాలిటీ ఉన్నది వచ్చింది. దాన్ని 3G చేసినాం, 4G చేసినాం, 5G చేసే ప్రయత్నం చేసినాం గతంలో. ఏం చేసిండు వీడు? అదాని వచ్చినాక జియో ఫ్రీగా ఇచ్చిండు. ఫ్రీగా ఇవ్వకపోతే బిఎస్ఎన్ఎల్ తక్కువ రేటు ఉన్నోడు వాడికి రాడు. కాబట్టి జియో ఒకసారి ప్రజలకు అలవాటు చేసి వాళ్ళకి ఫ్రీ అలవాటు చేసి చేసినాక ఏమవుతుంది? బిఎస్ఎన్ఎల్కి కస్టమర్ తగ్గిపోయినప్పుడు బిఎస్ఎన్ఎల్ ఖర్చులు మెయింటైన్ చేయలేక ఇది నష్టం వచ్చిందని చెప్పి వాడు ఇచ్చేసిండు, దాన్ని లేకుండా చేసేసిండు బిఎస్ఎన్ఎల్. ఏ ఆల్టర్నేటివ్ లేకుండా చేసినాక ఇక రేట్లు వేస్తుండు జియో వాడు. అట్లనే వీడు వాడి యొక్క ఆపోజిషన్ వ్యాపార, ఈ లోకల్ వ్యాపారాలు చంపేయాలని చెప్పి, కాంపిటీషన్ ఉండొద్దు అని చెప్పి ఏం చేస్తున్నాడు? వీడికి నష్టం వచ్చినా సరే ఫ్రీగా ఇస్తున్నాడు, లేకపోతే డూప్లికేట్ మాలాన్ని ఇస్తున్నాడు, లేకపోతే ఫ్రీగా ఇస్తున్నాడు కొన్ని రోజులు నష్టమైనా సరే. అప్పుడు ఏమైతుంది? అపోజిషన్ వాడు వానికి వ్యాపారం పీకుతున్నాడు, వాని కస్టమర్లు అంతా పోయినాక వాడు కిరాయి కట్టుకోలేకపోతున్నాడు, వాడు ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వలేకపోతున్నాడు, వాడి దుకాణం ఎత్తేస్తున్నాడు. వాడి దుకాణం ఎత్తేసినాక వీడి రేట్లు వేస్తున్నాడు. ఈ నష్టానికి డబ్బులు అన్ని మళ్ళీ వసూలు చేస్తున్నాడు. వానికి కస్టమర్ గతి లేదు కాబట్టి వీని దగ్గర అలవాటు అయిండు, ప్లస్ వీనికి వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి వాడికి ఎంత రేటు పెట్టినా కొనుక్కుంటున్నాడు. మళ్ళీ మేము వ్యాపారం చేస్తున్నాము, అదా దాన్ని అంటారు వ్యాపారం అని. నువ్వు ఈ లోకల్ ఉన్న వ్యాపారానికి అదే క్వాలిటీగా అట్లనే ఇయ్యి, అదే రేటుకి similar within the price range లేవు, ప్రజలు ఇష్టమేనని కొనుక్కొని అట్లా ఇస్తే వానికి లాభం రాదు కదా. నువ్వు బ్లాక్ దందా చేసుకుంటా నువ్వు నీతి వాక్యాలు చెప్తా అంటే మళ్ళీ ప్రతిదీ క్యాష్ ట్రాన్సాక్షనే. మన లోకల్ వ్యాపారస్తులు ప్రతిదానికి కార్డు వాడుతున్నారు, ప్రతిదానికి ట్యాక్స్ కడుతున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కానీ జిఎస్టీ కానీ కార్పొరేట్ ట్యాక్స్ కానీ. వీడు మార్వాడోడు అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు. సో ఒక్క పైసా ట్యాక్స్ కడతలేడు.
మళ్ళీ ఎవరికి యూజ్ అవుతుంది? మరి గవర్నమెంట్కి నువ్వు ట్యాక్స్ కట్టకపోతే గవర్నమెంట్ దగ్గర పైసలేవి? వాడు జీతాలు ఎట్లా ఇస్తాడు? వాడు రుణాలు ఎట్లా మాఫీ చేస్తాడు? ఇంకో దరిద్రం ఏంటంటే ఈ మార్వాడోడు ఒక్కని కూడా లోకల్లోనే హైర్ చేసుకోడు. మళ్ళా తక్కువ రేటుకి అక్కడ పొరగాలను పట్టుకొని వస్తాడు గుజరాత్ నుంచి, ఆ రాజస్థాన్ నుంచి. మరి వానికి మరి ఈడేం పని వానికి? ఇక్కడ వాళ్ళ పైసలు ఎందుకు వానికి? మళ్ళీ అన్నే పెట్టుకోపో వ్యాపారాలు. ఎవడు ఆపుతున్నాడు? ఆడ పెట్టుకోని వద్దన్నాడా? ఆడ మీకు మోడీ, మీ గుజరాత్లో మోడీ వద్దంటుండా ఆడ వ్యాపారం చేస్తా అంటే? రాజస్థాన్లో ఇంకో బాపనోడు వద్దంటుండా? ఆడ బీజేపీ బాపనోడు వాడు ముఖ్యమంత్రి అయ్యిండు. నీవు ఇక్కడ లోకల్ వాళ్ళకి ఎకానమీకి ఏ రకంగా లాభం అవుతున్నావో నాకు చెప్పు. ఇక్కడ పొరగానే హైర్ చేస్తలేవు, ఇక్కడ ట్యాక్స్ కడతలేవు. మళ్ళీ పోనీ ఈ దోసుకున్న సొమ్ము ఏమన్నా ఇక్కడ ఖర్చు పెడతావా అంటే, ఇల్లు కొంటవా అంటే కొనవు, జాగ కొంటవా అంటే కొనవు, మళ్ళీ అన్నీ అన్నే కొనుక్కుంటావు. మరి నీతోటి ఏం లాభం రా ఇక్కడ పైసలు ఎత్తుకోకూడదు తప్ప? ఇక్కడ వ్యాపారం చేస్తే, ఇక్కడ వ్యాపారం పెడితే, ఇక్కడ గవర్నమెంట్ సబ్సిడీలు ఇచ్చినా, భూమి ఇచ్చినా, కరెంట్ నీకు ఇంకోటి ఇచ్చినా ఎందుకు ఇస్తున్నారు? ఇక్కడ పోరగాళ్ళకు ఉద్యోగాలు ఇస్తారేమో, ఇక్కడ ప్రజలకు పని కల్పిస్తే, ఇక్కడ ఒకరికి డైరెక్ట్ ఉద్యోగం వస్తే, ఆడికి జీతం వస్తే, ఆడు సినిమాకు పోతాడు, వాడు షాయి తాగుతాడు, వాడు ఇంకో దగ్గర ఖర్చు పెడితే ఇక్కడ తెలంగాణ వ్యాపారాలు కానీ తెలంగాణ ప్రజలు బతుకుతారు, గవర్నమెంట్ ట్యాక్సులు వస్తాయి, ఇట్లా మన ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేయొచ్చు అని వాడు రాయితీలు ఇస్తున్నాడు, భూమి ఇస్తున్నాడు, లేకపోతే ఇంకో సబ్సిడీ ఇస్తున్నాడు. నువ్వు దీన్ని దొబ్బేసుకొని ఇక్కడ ఇస్తా అని భూములు కబ్జా పెట్టుడు, భూమి నిజంగా వ్యాపారం చేయకుండా భూములు ఎత్తుకోవడు, లేదు అంటే ఇట్లా ఇట్లా లంగా వ్యాపారం చేసుడు, సెకండ్ దందా చేసుడు, ఎట్లా కలుగుతుందిరా? దీంతో పాటు మన కల్చర్ దొబ్బ పెడుతున్నావు. వాడు మన బోనాలు సెలబ్రేట్ చేసుకోడు, వాడు మన బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోడు, వాడు మన దసరా సెలబ్రేట్ చేసుకోడు, వాడు మన ఎల్లమ్మని మొక్కడు, మన పోషమ్మని మొక్కడు, వాడు మన మైసమ్మని మొక్కడు. కానీ మనం మాత్రం జై శ్రీరామ్ అనాలి, అనకపోతే నేను హిందువు కాదు. నువ్వెవడిరా? నీకు శ్రీరాముడు మీకు ఆయనే రాసినోడే చెప్పుకోలే నేను దేవుణ్ణి అని. మీరు ఒరిజినల్ రామాయణంలో ఎక్కడన్నా రాముడు దేవుడు అని రాస్తే నీళ్ళేని బాయిలో దుంకుతాను. అర్థమైందా? ఆయన క్లియర్గా రాసిండు, ఆదర్శ పురుషుడు అని రాసిండు. ఈయన లైఫ్ స్టోరీ ఇన్స్పిరేషన్ రా, ఈయన చూసి 10 మంది నేర్చుకోవాలరా అని రాసిండు. ఏమి ఇన్స్పిరేషన్ రా రాముని జీవితం? ఏమి ఇన్స్పిరేషన్? నిండు శూలాలు, నిండు ఇద్దరు పిల్లల ప్రెగ్నెంట్ అయిన భార్యను అనుమానంతో అడవిలో వదిలేసుడు. అది ఒకవేళ నిజంగా ఆమె రావణాసురునితో ఆ పిల్లల్ని కన్నా సరే, అనుమానం ఉన్నా సరే అడవిలో వదిలేసి వచ్చుడు తప్పు కదా. ప్రెగ్నెంట్ ఉంది కదా, ప్రెగ్నెంట్ డెలివరీ అయినాక అప్పుడు అదొక దారి చూపెట్టనుంటుంది నీకు అంత అనుమానం ఉంటే. దాన్ని ఇవాళ నేను అట్లా ఎక్కడ ఒక నీళ్ళ నాలంటే అట్లా చేస్తే ఊరుకుంటామా? ఒక శూద్రుడు ఏది తపస్సు చేసుకుంటే అది నేరం అని చెప్పి ఆయన తలకాయ నరికిపోరా అంటే నరికిండు. ఈ బాపనోడు చెప్తే నరికిండు.
అది ఆదర్శం? దేంట్లో ఆదర్శం? ఎవరికి ఆదర్శం? ఒకటి దేనికి ఆదర్శం రా అంటే ఈ ఆర్యుడు చెప్పింది తూచా తప్పకుండా పాటించిన వాడు కాబట్టి వీళ్ళకి ఆర్యులకి దేవుడు అయిండు అంతే. కానీ ఒరిజినల్ పుస్తకంలో రాయలే అట్లా, ఆదర్శ పురుషుడు అనే రాసిండు. దేవుడని ఆయన కూడా చెప్పుకోలే. దేవుని లెక్క మహిమలు మంత్రాలు ఎక్కడ చేయలే రాముడు. అడవిలో మంత్రాలు చేసేది ఉంటే గన్ని రోజులు ఎందుకుంటుంది సీతని? ఆయన కళ్ళు మూసుకుంటే కనిపించేది సీత ఏడుందో. కోతులను పట్టుకొని వంతెన కట్టి గివన్నీ చేయకపో కదా. కాబట్టి నీకు రాముడు, మీ ఆర్యులకి యొక్క రాముడు, ఆర్య బనియాలకి ఆర్య బ్రాహ్మణులకి రాముడు దేవుడు కావచ్చు. మాకెందుకు అవుతారా? మాకు లేరా ఈడ దేవతలు? మా దేవుళ్ళని మొక్కుతాడు ఆడు? మొక్కేటోడు ఉంటే వీడు కమ్ జాతి వాళ్ళు అంటాడా వాడు? నీ దురహంకారము, నీ మా యొక్క అస్తిత్వాన్ని లేకుండా చేయడము, మా వ్యాపారాన్ని సంకనాకిస్తా, ఇక్కడ ట్యాక్సులు కట్టా, నీ దేవుణ్ణి మాకు మొక్కమంటావు, నీ పండుగలు మాకు చేసుకోమంటావు, నీ డాన్స్ నీ దాండియాలు మాకు ఆడమంటావు, మాది ఏది నువ్వు తీసుకోవు, మా సకినాలు తినవు, మా సర్వపిండి తినవు, మా పండుగలు చేసుకోవు, నువ్వు మా లోపల ఒకటి కలిస్తే కదరా నువ్వు మాది. నేను గుజరాత్కి వచ్చి ఇట్లా నా ఇష్టమైనట్టు చేస్తా అంటే నువ్వు ఊరుకుంటావురా? నీ రాజస్థాన్ చేస్తా అంటే ఊరుకుంటావురా? నీ కల్చర్ని దొబ్బ పెడతా, నీ దాండియాని దొబ్బ పెడతా, నీ డాడు లడ్డుని దొబ్బ పెడతా అంటే ఊరుకుంటావా? బతకనిస్తావా అన్నాడా? ఎవడు ఎక్కడి నుంచి వచ్చి ఓడిస్తాడో, ఎవడి గాల పెడతాడో, ఎన్ని ఎన్ని ఆడ ఎంతమంది ఇల్లు కూడా కొడుతుర్రా? నువ్వు జై శ్రీరామన్ అయోధ్యనే గెలవలే బీజేపీ. ఎందుకని? ఆడ ఉన్న హిందువుల ఇళ్ళన్నీ కూడా కొట్టిర్రు. ఊరుకుంటారా వాళ్ళు? మళ్ళీ వచ్చేసి ఈడు నీతులు చెప్తా ఈడికొచ్చి వాని హిందీ భాష మనం నేర్చుకోమంటాడు వాడుకో. వాడు 100 ఏళ్ళు ఉండని 200 ఏళ్ళు ఉండని ఈడ వాడు తెలుగు మాట్లాడు, వానికి వచ్చినా మాట్లాడు. ఫస్ట్ నేర్చుకోడు. ఒకవేళ కంటిన్యూస్గా ఇన్ని ఏళ్ళు ఉంటే విన్నా కానీ వాడు మాట్లాడు. మన ప్రాంతంకి వచ్చి మనం మళ్ళీ వాడిని హిందీలోనే మాట్లాడాలి. వాడి గుజరాత్కి పోయినా మనం హిందీలో మాట్లాడాలి, మన తెలంగాణకి వాడు వచ్చినా హిందీలోనే మాట్లాడాలి. ఎందుకరా? మేమే అంటే మా భాషను దొబ్బ పెడుతున్నావు, మా దేవుళ్ళని దొబ్బ పెడుతున్నావు, మా కల్చర్ దొబ్బ పెడుతున్నావు, మరి మేము ఎందుకు వెళ్ళిపోమనొద్దు? బతుకు ఇప్పుడు బీహార్ వాడు కూడా వచ్చిండు అంటున్నావు, వాడు లేబర్ పని చేసుకుంటాడు, వాడికి మళ్ళా ఎక్కువ రోజులు అయింది మిస్ అవుతున్నావు అంటే పోతాడు వాడు, మళ్ళీ లేబర్ పని అంటే వస్తాడు. వానితో వానికి సమస్య లేదు కదా, వాడు మొక్కినా మొక్కకుండా మాకు సమస్య లేదు కదా. నువ్వు అట్లా చేస్తలేవు కదా, రైట్? వాళ్ళు కూడా ఆ లేబర్ వాళ్ళు కూడా మాకు ఇంకా మాకు అస్తిత్వానికి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటే వాళ్ళ పని కూడా పడతాం.
ఇక్కడ ఉన్న వాళ్ళకి నష్టం చేసే విధంగా ప్రవర్తిస్తే అది ఎవడైనా, బీహార్ వాడైనా సరే, యూపీ వాడైనా సరే, ఇంకోడైనా సరే, ఆంధ్ర వాడైనా సరే, ఒరియా వాడైనా సరే, ఎందుకు ఊరుకుంటాం? అది నష్టం కానంత వరకు, ఇక్కడ లోకల్ ఎకానమీకి ఎంతో కొంత లబ్ధి చేకూరుతున్నంత వరకు సపోర్ట్ చేయం. అది హద్దుకు మించి అది మనకి ఎగ్జిస్టెన్స్కే అసలుకే మోసం వస్తుందంటే ఎందుకు ఊరుకుంటాం? ఇలా ట్రంప్ గారు యొక్క ఏది యొక్క కొన్ని దేశాలు, ఇండియా కూడా ఉండి ఉంటుంది, ఇండియాకి 50% టారిఫ్ చేసిండు. ఎందుకు చేసిండు? ఎందుకు చేసిండు? Common sense. ఎందుకంటే ఇండియా నుంచి ఇంపోర్ట్ కాకుండా ఇక్కడనే తయారు వస్తువులు అన్ని తయారు అన్ని దేశాల మీద వేసిండు, ఇండియా మీద ఎక్కువ వేసిండు. ఎందుకని? ఏ వస్తువు అయినా ఇండియాలోనే ఇక్కడ అమెరికాలోనే తయారు చేస్తే ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయని. ఇండియా వాళ్ళకి ఇప్పుడు వీసాలు గతంలో ఇచ్చినట్టు అంత ఈజీగా ఇస్తలేరు. దానికి తోడు అది ఏది ఒక వాళ్ళు వీసా పరిమితి ఇచ్చిన 3 నెలలు 6 నెలలు వీసా పరిమితి ఉంటే అంతకంటే ఎక్కువ గడువు కంటే ఎక్కువ ఉంటారని నువ్వు బాండ్ పెట్టాలి. బాండ్ అంటే వాళ్ళ దగ్గర $15,000 $30,000 ఎంత పెడితే అప్పుడు నీకు లోపల రాణిస్తారు, మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు నీకు ఇస్తారు. అంటే ఇన్ని రిస్ట్రిక్షన్స్, ఇంత పెద్ద అగ్రదేశము, ఒక 35 కోట్ల మంది జనాభా, మనకంటే ఒక 4 రెట్లు జనాభా తక్కువ ఉంది, ఒక ఎకానమీ 20 ట్రిలియన్ ఎకానమీ ఉంది, మనకంటే భూమి 4 అంతలు పెద్దగా ఉంది, అంటే ఒక తలసరి ఆదాయం మనకంటే 20 రెట్లు ఎక్కువ ఉన్న దేశమే అంత అంత ఏది ఒక సముద్రంలోకి వెళ్ళి బిందెడు చెంబ నీళ్ళు తీసినా ఒరిగే నష్టం లేని అంత పెద్ద దేశమే అంత స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తుంది. ఏ దేశపోని అందరిని ఏ దేశపోనైనా ఎలగొడుతున్నది, మెక్సికో ఎలగొడుతున్నది, ఇంకో దేశపోని ఎలగొడుతున్నది. ఇంత పెద్ద దేశం. మరి మన దేశం, మన ప్రాంతం ఇంత ఏది భూమి తక్కువ ఉన్నది, జనాభా ఎక్కువ ఉన్నది, రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి. అట్లాంటి ప్రాంతాన్ని మరి సంకనాకిస్తా అంటే ఎందుకు కూరుకుంటాం రా? మేము ఇది దీని గురించి మాట్లాడితే, వీని అబ్యూజ్ మాట్లాడితే రోహింగ్యాలు అంటారు. రోహింగ్యాలు లెక్క తీయరా, వాని ఐడెంటిటీ కార్డు చూపెట్టరా, వాడు ఎక్కడి నుంచి వచ్చిండు, ఎప్పుడు వచ్చిండు, ఏ సంవత్సరంలో వచ్చిండు, ఎందుకు వచ్చిండు, ఎక్కడున్నాడు, వాని డేటా మొత్తం పబ్లిక్ లో పెట్టు. ఎవడాపిండు? మేము ఆపుతున్నామా? ఆపి ఒక ఇది మానవత్వంతో ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వాని ఎంతమంది ఉన్నారో ప్రజలు లెక్క పెట్టి నువ్వు చెప్పింది కరెక్టా లేదా అనేది మేము వెరిఫై చేసుకున్నాక, మాకు కూడా కన్ఫర్మ్ చేసుకున్నాక వానికి ఎట్లా పంపిద్దాం, ఏడికి పంపిద్దాం ఆలోచిద్దాం. ఐక్యరాజ్య సమితి కానీ, ప్రపంచ దేశాలు కానీ, మానవ కోనియా రెడ్ క్రాస్ లాంటి సొసైటీలు కానీ, అవన్నీ వాళ్ళ యొక్క సలహాలు కూడా తీసుకొని ఇంటర్నేషనల్ చట్టాల ప్రకారం, మానవత్వ చట్టాల ప్రకారం వాళ్ళకి ఒక దారి చూపెడదామంటే పంపిద్దాం. వద్దంటున్నామా? వాళ్ళ బూచిగా చూపెట్టి అది ఒక డేటా బయట పెట్టకుండా, ఎలాంటి ఆధారం లేకుండా ఇక్కడున్న మూలవాసుల యొక్క నీకు ఎవరైతే బీజేపీకి ఓటేరు అనిపిస్తే వాళ్ళ ఓట్లన్నీ చెల్లకుండా చేయడానికి రోహింగ్యాలని అబద్ధం చెప్తా అంటే, అబద్ధం నంబర్లు చెప్తా అంటే తోలు తీస్తాం. 65 లక్షల మంది రోహింగ్యాలు ఉన్నారా బీహార్లో?
నీకు ఎవడైతే ఓటేయరు, కాంగ్రెస్కో, ఆర్జేడీకో, డిఎంకేకో, ఇంకో పార్టీకో ఓటేస్తారు అంటే వాళ్ళ ఓట్లు చెల్లకుండా చేయడానికి రోహింగ్యాలని పేరు పెడితే ఊరుకుంటామా? వాళ్ళ ఆధార్ సంఖ్యను పరిగణలోకి తీసుకోడంట, వాళ్ళ ఎలాంటి యొక్క ఇది పాన్ కార్డు తీసుకోడంట. వీడు ఊహించుకొని వాడు రోహింగ్యాలను ముద్రేస్తాడంట, మనం ఒప్పుకోవాలంట. అంటే ధర్మయుద్ధం చేయలేవా నువ్వు? సేమ్ ఏకలవిని ఏలు కాట్ చేసినట్టు లెక్క కదా. ఎందుకు ఊరుకుంటాం రా? ఇలా రాజకీయాలకేం సంబంధం రా? తెలంగాణ శామ ఏం పార్టీరా? కాంగ్రెస్ పార్టీయా? బీఆర్ఎస్ పార్టీయా? ఏదో తమిళనాడుకి చెందింది, ఏదో బీసీకే పార్టీ అంట, ఏదో ఉన్నది ఆయన పేరు, వాళ్ళ హెడ్ పేరు ఏదో ఉంది, ఏదో ఉంది ఆయన పేరు.